శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి రోజున మనకి దీపావళి జరుపుకుని ఉన్నాము కదా. అంటే 2 రోజులు అమావాస్య రావటంతో నిన్నటి రోజున సాయంత్రం దీపావళి అనేది జరుపుకుని ఉన్నాము. అయితే మనకి ఈ నెల 22వ తారీఖున పాడ్యమి యొక్క స్నానాలు అనేది చేయటం జరుగుతుంది. దీనిని బలి పాడ్యమి అని కూడా అంటారు. మరొక పేరు చెప్పుకోవాలంటే కార్తీక బలి పాడ్యమి. ఈ యొక్క పాడ్యమి రోజున మనం చేయవలసినటువంటి విధి విధానాలు, పూజా విధానాలు అనేటువంటివి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. కార్తీక బలి పాడ్యమి పూజా విధానం అనేది మనం తెల్లవారుజామున స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని దీపాలనేది వెలిగించుకొని బలి చక్రవర్తిని విష్ణువును పూజించటం ద్వారా మొదలు చేస్తూ ఉంటారు. ఈ రోజున గోవర్ధన పూజ, ఆవులకు పూజ చేయటం కూడా చాలా అంటే చాలా మంచిదని మనకి తెలియజేస్తూ ఉన్నాయి పురాణాల ప్రకారం. ఈ యొక్క రోజును బలి ప్రతిపద అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. అలాగే ఈ యొక్క బలిపాడ్యమి పూజా విధానం ఎలా చేసుకోవాలి అంటే కనుక మనకి ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అట్లాగే ఇంటి ముందు భాగంలో రంగవల్లులను వేసి దీపాలనేది వెలిగించుకోవాలి. ముందుగా మీ అందరికీ తెలియచేసేది ఏమంటే ఈ కార్యక్రమం అనేది మనం బ్రహ్మముహూర్త సమయంలో చేసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా శుభకరమైనటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయని పురాణాలు, శాస్త్రాల్లో పండితుల ద్వారా మనకి తెలుస్తూ ఉన్నాయన్నమాట. అలాగే బలిచక్రవర్తి పూజ అనేది కూడా మనం చేసుకోవటం వలన చాలా అంటే చాలా ఆశీర్వాదాలు పొందవచ్చని నమ్ముతూ ఉన్నారు. బలిచక్రవర్తికి ప్రీతికరమైనటువంటి ఈ యొక్క రోజున బలిచక్రవర్తిని విష్ణువును ఆరాధించవలసి ఉంటుందన్నమాట. ఇలా చక్రవర్తిని పూజించడం ద్వారా ఆశీర్వాదాలు పొందవచ్చని కూడా చెబుతూ ఉంటారు. అట్లాగే మనకి గోవర్ధన పూజ, గోవర్ధన పర్వతాన్ని పూజించటం అంటే శ్రీకృష్ణుని ఇంద్రుని కోపం నుండి కాపాడినందుకు గాను ఇలా మనం గోవర్ధన పూజ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆవుల అంటే మనకి ఆవులు, గోశాల, గోమాత యొక్క పూజ అనేది కూడా ఈ రోజున చేసుకోవటం వలన చాలా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు కలుగుతాయని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. అట్లాగే వాటిని స్వేచ్ఛగా వదిలివేయాలి, చక్కగా తిరుగుతూ ఉండనివ్వాలన్నమాట. దాన ధర్మాలు అనేది మనం మన దగ్గర ఎంతైతే ఉందో దానిలో కొంత భాగాన్నైనా దానంగా చేయటం వలన అంతకు రెట్టింపు ఫలితం అనేది, పుణ్యం అనేది మనకి కలుగుతూ ఉంటుందట. అట్లాగే కార్తీక వ్రతాలు, కార్తీక మాసంలో భాగమైనటువంటి ఈ నియమాలను ఈ రోజును కూడా మనం కొనసాగించవలసి ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ పాడ్యమి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి దీనిని కార్తీక పాడ్యమి అంటూ ఉంటారు, బలి పాడ్యమి అని అంటూ ఉంటారు. ఇట్లా మనకి చాలా రకాలుగా పిలువబడుతూ ఉందన్నమాట. అయితే ఈ యొక్క పాడ్యమి రోజున చీకటితో లేచి బ్రహ్మముహూర్త సమయంలో ఎవరైతే తలస్నానం ఆచరించి ఇంటి ముందు రంగవల్లులను వేసుకుని వాకిట్లో దీపాలను పెట్టుకున్నట్లయితే కనుక చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆ నెల ఆ మాసం అంతా కూడా మనం ఈ యొక్క శివారాధన చేసినట్లు ఈ దీపాన్ని పెట్టినటువంటి పుణ్య ఫలితం అనేది మనం ఈ ఒక్క రోజున చేసినా కూడా మనకి కలుగుతూ ఉంటుందట. అయితే కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క పాడ్యమి తిథిని బలిచక్రవర్తికి అనుబంధం చాలా ఉంటుందని మనకి పురాణాల్లో చెబుతూ ఉన్నారు. ఇది మనకి దీపావళి పండుగ రోజు తరువాతనే వచ్చేటువంటి అద్భుతమైనటువంటి రోజు. బలిచక్రవర్తి భూమిపైకి వచ్చి రోజు రోజుగా ఈ యొక్క రోజును జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క రోజున విష్ణువుకు బలిచక్రవర్తిని అనుగ్రహించటానికి దీపాలు వెలిగించి దానం చేసే వారికి సకల సంపదలను అనుగ్రహిస్తాడని ఒక నమ్మకం. అట్లా మనం ముందు చెప్పుకున్నట్లుగానే ఈ విధమైనటువంటి దీపాలు అనేది వెలిగించుకొని మనకి తోచిన మనకి ఉన్నంతలో దానాలు ధర్మాలు అనేవి చేయటం అనేది చాలా మంచిదన్నమాట. అట్లాగే మనకి దీర్ఘాయుష్నిచ్చేటువంటి ఈ బలిపాడ్యమి మహావిష్ణువుని ఎలా పూజిస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయనేది కూడా ఇక్కడ చెబుతూ ఉన్నానండి. దానికన్నా ముందుగా మనకి అసలు బలిదానం కోరినటువంటి విష్ణువు గురించి, అట్లాగే మనకి శుక్రాచార్యుని యొక్క హెచ్చరిక గురించి, ఇట్లా మనకి మూడు భాగాలుగా అయితే ఉన్నాయి. అవి ఏమిటనేది మీకు ఇక్కడ తెలియచేస్తాను. వ్యాసమహర్షి రచించిన ప్రహ్లాద పురాణం ప్రకారం ప్రహ్లాదుని మనవడే బలిచక్రవర్తి. పరమవిష్ణు భక్తుడైన తాత ప్రహ్లాదుని ఒడిలో ఆటపాటలతో అతని బాల్యం గడపటం వలన బలిచక్రవర్తికి విష్ణు భక్తి అబ్బింది. అయితే రాక్షసులకు రాజైన కారణంగా వారిని పాలిస్తూ ఉండేవాడు. అత్యంత జనరంజకంగా పరిపాలన చేసే బలిచక్రవర్తి కాలంలో జనం సుఖ సంతోషాలతో జీవించటం వలన నేను గొప్ప రాజును అనే అహంకారం అతని మనస్సును ఆవరించింది. దీంతో ఒక మహాయాగం చేసి ఏకంగా ఇంద్ర పదవిని చేపట్టాలని కూడా భావించాడంట. అయితే బలిదానం కోరినటువంటి విష్ణువు ఎందుకు బలిదానం బలిచక్రవర్తి తాను చేపట్టినటువంటి యాగానికి ముల్లోకాల వారిని ఆహ్వానించి విశేషంగా దానాలు అనేది చేస్తూ సంతృప్తిపరుస్తూ ఉండేవాడంట. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి గర్వభంగం చేసేందుకు 7 ఏళ్ల బ్రాహ్మణచారిణిగా బాలునిగా గుండు, చిన్న గొడుగు, కమండలం తీసుకుని ఆ యాగస్థలికి వస్తాడు. ఆ బాలుణ్ణి చూచిన బలిచక్రవర్తి అందరిలాగే ఇతనికి దానం ఇస్తానని అంటాడనమాట. అంటే ఆ యొక్క యాగాన్ని ఎలా అయినా పాడు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి మహావిష్ణువు ఈ విధమైనటువంటి ఆకారములో వచ్చి ఇట్లా ఈ దీనిని పాడు చేస్తాడనమాట. ఆ విషయం తెలియనటువంటి ఈ బలిచక్రవర్తి ఇట్లా స్వామివారికి నేను నీకు దానం ఇస్తాను అని అంటాడు. శుక్రాచార్యుని హెచ్చరించినా కానీ, అంటే రాక్షసుల రాజైన శుక్రాచార్యుడు దానాలు కోరుతున్నది శ్రీ మహావిష్ణువు అని, అతను రాక్షసులకు శత్రువని, కనుక ఈ బాలునికి దానం ఇవ్వటం అంటే చావును కొని తెచ్చుకోవటమే అని బలిచక్రవర్తి హెచ్చరిస్తాడు. అందుకు బలి అదే నిజమైతే అంతకంటే అదృష్టమేమున్నది, అందరికీ అన్నీ ఇచ్చే విష్ణువుకు దానం చేయటం నాకెంతో అదృష్టం అట్లాగే అంటూ గురువు వారించినా వినకుండా వామనుని ఏం కావాలో కోరుకోమని బలి అడుగుతాడు. 3 అడుగుల నేల ఇప్పించమని అంటాడు వామనుడు. సరే తీసుకో అంటూ వామనుని చెయ్యి మీద చెయ్యి పెట్టి జలం సాక్షిగా 3 అడుగుల నేలని ధారపోస్తాడు. ఇంతింతై అంతంతై అన్నట్లుగా ఆశ్చర్యంగా 3 అడుగుల ఆ బాలుడు ఆకాశమంతగా పెరిగిపోతాడు. ఆ త్రివిక్రముడు ఒక పాదం భూమి మీద మరో పాదం ఆకాశం మీద నిలిపి మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అనగా బలిచక్రవర్తి మోకాళ్ళ మీద కూర్చొని నమస్కరించి స్వామి నా తలపై పెట్టు అని అనగా వామనుడి రూపంలో ఉన్న విష్ణువు బలి తలపై పాదం మోపి అతడిని పాతాళానికి అనగదొక్కేస్తాడు. ఈ విధంగా మనకి బలిచక్రవర్తి పాతాళానికి ఎలా వెళ్ళిపోయాడు అనేటువంటిది మనకి ఇక్కడ వివరాలనేవి ఈ యొక్క సారాంశం అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా అండి మనం ఈ యొక్క పూజ చేసుకునే వాళ్ళందరూ.